అంతరికం నమస్కారం నేను డాక్టర్ మనీశేఖరన్ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ యశోద హాస్పిటల్ మల్లక్పేట్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ హాట్ క్లైమేట్ చాలా హాట్ క్లైమేట్ ఉన్నాయి సో అంటే మోషన్ గట్టిగా వస్తుంది ఏంటంటే బికాస్ వాటర్ ఎక్కువ తాగట్లేదు అండ్ ఐ ఫైబర్ డైట్ తిన్నట్లేదే అంటే ఈ ప్రాబ్లం వస్తుంది అండ్ ఇట్ ఇస్ మోర్ కామన్ ఇన్ డ్యూరింగ్ దిస్ లైక్ ఇన్ ఖమ్మం ఇప్పుడు వెరీ హాట్ ప్లేస్ సో ఈ కాన్స్టిపేషన్ అంటే ఏంటి అంటే మోషన్స్ గట్టిగా మే మోషన్స్ వన్స్ ఇన్ త్రీ వీక్స్ ఆర్ వన్స్ ఇన్ త్రీ డేస్ వస్తుంది సో ఈ ప్రాబ్లమ్ లో ఏం అవుతుంది అంటే చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు ఒకటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ గట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే కామన్లీ పైల్స్ ఫిషర్ బ్లీడింగ్ పిఆర్ రావచ్చు బట్ ఈ ప్రాబ్లం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అన్నికే వస్తుంది బట్ సమ్ పీపుల్లో సీరియస్ కాంప్లికేషన్ రావచ్చు లైక్ యాబ్సెన్స్ రావచ్చు అక్కడ నుంచి ఇన్ఫెక్షన్స్ బ్లడ్కు స్ప్రెడ్ అయ్యి సెప్సెస్ వెళ్ళొచ్చు సమ్ టైమ్స్ ఈవెన్ ప్రాణభాయం ఉన్నాయి సో ఈ ప్రాబ్లం తగ్గ ఏం చేయాలి అంటే ఈ నాట్ ఓన్లీ ఈ వేడి కాలం అన్ని టైంలో వాటర్ అట్లీస్ట్ త్రీ టు ఫోర్ లీటర్స్ తినాలి ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ ఫైబర్స్ తినాలి అప్పుడు చేసేయంటే మోషన్స్ రెగ్యులర్గా వస్తుంది ఈ ప్రాబ్లమ్స్ అన్ని రాదు సో అండ్ ఈ ఇది యూ టు కీప్ ఇట్ అస్ అబిట్ ఏంటంటే రోజు గట్టి మోషన్ వస్తుంది అంటే అక్కడైతే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది ఫిషర్ వస్తుంది ఆ ఫిషర్ వస్తుంది అంటే మోషన్ వెళ్ళాలి అంటే పెయిన్ వస్తుంది ఆ మోషన్ వల్ల భయపడుతూ కాన్స్టిపేషన్ వస్తుంది ఆ కాన్స్టిపేషన్ క్రానిక్ అయిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతుంది సో ఎవరెవరికి ప్రా ప్రాబ్లమ్ మోషన్ గట్టిగా వస్తుంది మోషన్స్లో బ్లడ్ వస్తుంది ఆర్ లూస్ మోషన్స్ హార్డ్ మోషన్స్ ఆల్టర్నేట్ అవుతుంది అంటే అన్ని మెడికల్ హెల్ప్ చేయాలి ఏంటంటే మైనర్ ప్రాబ్లం ఉన్నచ్చు లైక్ ఫిషర్ ఆర్ సమ్ టైమ్స్ సీరియస్ ప్రాబ్లం ఉండొచ్చు లైక్ క్యాన్సర్ సో నా వీ హ్యావ్ మిస్టర్ కోటేశ్వరరావు నుంచి కరెక్ట్ టైము నా హాస్పిటల్ యశోద హాస్పిటల్కు రిఫర్ అయి వచ్చారు ఆ వచ్చిన టైంలో అక్కడికి ఏం ప్రాబ్లం అయ్యిందంటే ప్రొలాప్స్ ప్రొలాప్స్ అంటే ఈ రెక్టం బయట వచ్చింది సో ఇది ఏం వస్తుంది అంటే మోషన్ అప్పుడు ఎక్కువ ప్రెషర్ పెడితే అది బయట వస్తుంది ఇనిషియలీ అది అవరు లోకల్ ట్రీట్మెంట్ చేసి హ్యాండ్లో పుష్ చేసి లోపల వెళ్ళిపోతుంది బట్ ఆ కాన్స్టిప్యూషన్ ప్రోగ్రెస్ ఆవా ఆవా ఆ రెక్తం అన్ని బయటగా వచ్చి లోపల వెళ్ళదు అప్పుడు లోపల వెళ్ళలేదే అంటే అప్పుడు ఆ బ్లడ్ సప్లై అన్ని కట్ అయిపోయి సీరియస్ ప్రాబ్లం ఆవచ్చు ఆ స్టేజ్లో కోటేశ్వరరావు గారు యశోద హాస్పిటల్ మళ్ళీ వచ్చారు నైట్ వచ్చారు నేను ఎవరు అడ్మిట్ చేసి అనేసియాలో ఆ లోపల పెట్టాము సమ్ టైమ్ ఏం అవుతుంది అంటే లక్కీలీ కరెక్ట్ టైంలో వచ్చిన టైంలో ఆ నెక్రోస్ ఆవలేదు పగిలిపోలేదు పగిలిపోయింది అంటే అప్పుడు ఆ రక్తం అన్ని తీసి బయట పెట్టాలి బయట పెట్టి తర్వాత లోపల పెట్టాలి రెండు ఆపరేషన్ చేయాలి సో ఇప్పుడు ఏం చేసాము అవి వచ్చిన టైంలో ఫిఫ్టీన్ సెంటీమీటర్ రక్తం బయట ఉన్నాయి ఇస్క్యూమిక ఉన్నాయి కొంచెం అల్సర్స్ ఉన్నాయి బికాస్ ఆఫ్ బ్లడ్ సప్లై కట్ అయిన తర్వాత సో ఇమీడియట్లీ అండ్ యూరిన్ వెళ్ళలేదు అంటే యూరిన్ టెన్షన్ బికాస్ ఆఫ్ దిస్ ప్రాబ్లం సో పేషెంట్ నాను అండ్ నా కొలీగ్ యూరాలజిస్టు రెండు పేరు కంబైన్ చేసి ఫస్ట్ రక్తం లోపల పెట్టి అండ్ ఆ బయట ఒకటి వైర్ పెట్టాము ఆ పేరు థర్ష్ వైరింగ్ అది టెంపరీ అండ్ యూరాలజిస్ట్ కెథిటైజ్ చేశారు సో అబ్జర్వ్ చేశాము త్రీ ఫోర్ డేస్ తర్వాత ఈ వాపు ఆ బ్లడ్ సప్లై అన్ని ఇంప్రూవ్ అయిన తర్వాత పర్మనెంట్ ట్రీట్మెంట్కు లాప్రోస్కోపిక్ అసిస్టెంట్ మెస్టరెక్టోపెక్స్ చేసాం సో దట్ తిరిగా అది బయట రాదు సో ఆపరేషన్ చేసిన తర్వాత ఈ థర్డ్ థర్షర్ అన్ని అండ్ ఎవరికి కాన్స్టిపేషన్ రిగార్డింగ్ కాన్స్టిపేషన్ కౌన్సిలింగ్ చేసి ఆ కాన్స్టిపేషన్ ఎంత అవాయిడ్ చేయాలి అని చెప్పి పంపించాం దెన్ వన్ థింగ్ ఇస్ దా వీ హ్ అనిక్ ఇయర్ సో ఆల్మోస్ట్ వన్ డాక్టర్ కమ్స్ ఎవ్రీ వీక్ టు కమ్ టు శ్రీ ఫాలోఅ పేషెంట్ అండ్ ఆల్సో న్యూ పేషెంట్స్ ఇవాల్యువేట్ చేయ సో రెగ్యులర్లీ ఫాలోఅప్లో ఉన్నారు ఆఫ్టర్ త్రీ మంత్స్ వి రిమూవ్ దర్ష్ వైర్ అండ్ నవ్ ఈస్ పర్ఫెక్ట్లీ వెల్ సో దిస్ ఇది ఏం నేను చెప్పానంటే ఈ స్మాల్ ప్రాబ్లమ్ విచ్ క్యాన్ బి సాల్వ్ బై డైట్రీ అండ్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ Can lead on into serious problem, which can even cause either need surgical help or sometime even uh, life risk. So, okay, the important thing of constipation is take enough fluids, particularly in this hot climate. At least you have to take around four to five liters of fluids and take high fiber diet. So, regarding his uh, experience, I asked uh, Mr. Koteswara Rao. టు బ్రీఫ్ ఐటీ కోటేశ్వరరావు రిటైర్డ్ ఏఎస్ఐ ఖమ్మం ఏజ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నేను రిటైర్డ్ అయ్యి కూడా ఏడు అది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది టూ ఇయర్స్ బ్యాకు మే ట్వంటీ సిక్స్ నాకు ప్రాబ్లం వచ్చి రక్తం అనేది బయటకు వచ్చేసింది బయటకు వచ్చి ఒంటే ఆగిపోయింది అది అమ్మటే ఇక్కడ మారుతి హాస్పిటల్కి వస్తే మార్నింగ్ ఆదివారం సండే అయింది అక్కడ ఎటువంటి డాక్టర్లు అందుబాటులో లేరు ఈ యశోద సంబంధించిన నాగార్జున అనే ఒక మీ అమ్మటే మీరు హైదరాబాద్ పోవాలంటే హైదరాబాదులో యశోద మలకపేటలో మనుశేఖర్ సార్ ఉంటారు మనుశేఖర్ సార్ దగ్గర నేను అపాయింట్మెంట్ పెట్టాను మీరు అంబులెన్స్లో వెళ్ళిపోమన్నారు అంబులెన్స్లో ఇక్కడ నుంచి టెన్ థర్టీకి బయలుదేరి టెన్ థర్టీ లెవెన్ కి బయలుదేరాము అంబులెన్స్ తీసుకొని వెళ్ళిపోయాము నేను నా ఫ్యామిలీ వెనక మా అల్లుడు మా బంధువులు ఆరేసుకొని వచ్చారు చాలా మంది అయిపోయింది అయిపోయింది ఏం లేదు అసలు ఈ ఎంత పెద్ద ప్రాబ్లం అని అన్నారు ఇక నాకు ఒంటేలు బ్లాక్ అయింది రక్తము బయటకు వచ్చింది ఎంత లవణ అది అట్లే అంబులెన్స్ లో హైదరాబాద్ మలకపేట ఏమి బాస్పిటల్ పోయాము సాయంత్రం ఐదు ఐదున్నరకి వెళ్ళాము వెళ్ళే వరకు ఆ మా రోజు ఆదివారం అయింది సండే సండేలో డాక్టర్లు చాలా మంది తక్కువ అది అవైలబుల్గా ఉంటారు అమ్మటే మనశేఖర్ సార్కి ఫోన్ చేశారు ఆ సార్ వచ్చారు సార్ వచ్చి సార్ వచ్చి చూశారు అది యూరిన్ బ్లాక్ అయిన సార్ కూడా వచ్చారు అది ఎంతసేపటికి ఆ యూరియన్ రాటోళ్ళ పైపేస్తే ఆయన అమ్మటే అది అది ఇంజక్షన్ పెట్టి ఆ నీరు మొత్తం లాగేశారు అడ్మిట్ చేశారు ఆ దగ్గర దగ్గర ఒక లెవెన్ డేస్ మల్కపేట అది యశరోధ హాస్పిటల్లో ఉన్నాను మణిశేఖర్ సార్ టూ టైమ్స్ త్రీ టైమ్స్ సర్జరీ చేశారు సర్జరీ చేసి నన్ను మంచిగా సేవ్ చేసి బ్రహ్మాండంగా నా నా ఆరోగ్యాన్ని నాకు ఇచ్చి ఇంటికి పంపించారు డబ్బులు విషయం కాదు డాక్టర్ మంచి డాక్టర్ గారు అందుబాటులో ఉన్నారు చాలా చాలా ఓపిక చాలా మంచిగా నాకు సర్జరీ చేశారు ఆ తర్జరీ చేసిన తర్వాత కూడా పదిహేను రోజుల ఒకసారి టూ టైమ్స్ నేను హైదరాబాద్ వెళ్ళాను అది ఈవినింగ్ సార్ దగ్గరికి ఏం లేదు నీకు అన్ని విధాలు అన్ని బ్రహ్మాండంగా ఉంది అది ఎటువంటి ప్రాబ్లం లేదు ఆ తర్వాత ఖమ్మం వస్తున్నారు సార్ యశోద పెట్టారు ఈ సార్ దగ్గరికి టూ టైమ్స్ అట్లా అట్లా వెళ్ళాను ఇంకా ఏం అవసరం లేదన్నారు ఇప్పుడు నాకు ఈ మిరే ట్వంటీ సిక్స్ వస్తే టూ ఇయర్స్ కంప్లీట్ అయింది ఆపరేషన్ అయిపో ఇది జరిగి టూ ఇయర్స్ బ్యాక్ ఇది నెలలో ట్వంటీ సిక్స్ మే ఇప్పుడైతే నా నేను చాలా హెల్తీ బ్రహ్మాండంగా పని చేసుకుంటున్నాను బండి జోలుకుంటాను అది యాక్టివ్ బండి ఖమ్మంలో ఒకళ్ళు నా పని నేను చేసుకొని సారు అనుశేఖర్ సారు దయ వలన నా పేరు అరుణ్ కిరణ్ మామయ్య గారు కోటేశ్వరరావు గారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మే ఇరవై తొమ్మిదో తారీఖు అందరిలానే మార్నింగ్ నిద్రలేసి న్యాచురల్ హ్యాబిట్స్ కోసం బాత్రూమ్కి వెళ్ళారు వెళ్ళినప్పుడు మోషన్ పాస్ చేస్తున్నప్పుడు అతనికి కొంచెం ప్రాబ్లం వల్ల కాన్స్టిట్యూషన్ ప్రాబ్లం వల్ల కొంచెం గా బలవంతంగా ట్రై చేశారు పాస్ చేయడానికి మోషన్ అది ఏం చేసిందంటే ఒకసారిగా లోపల ఇంట్రెస్ట్ అయిన మొత్తం రెక్టం మొత్తం అంతా ఒకసారిగా బయటకు వచ్చేసింది అప్పుడు గా నన్ను పిలిచారు బాత్రూమ్ లోపలికి ఏంటి ఏంటి అని చూస్తే సరికి అది మొత్తం మొత్తం బయటకు వచ్చేసింది ఫస్ట్ ఆఫ్ ఐ ఐ వాజ్ వెరీ షాక్డ్ బికాజ్ అది లైఫ్ లో ఎప్పుడు చూడలేదు అలాంటి మన లోపల ఉన్న బాడీ పార్ట్ మొత్తం బయటకు వచ్చేస్తే ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ టైం నేను కూడా చూశాను నాకు చాలా షివరింగ్ వచ్చేసింది అప్పుడు వెంటనే ఇక్కడున్న డాక్టర్ స్పెషాలిటీ డాక్టర్ ఎవరు ఉన్నారని చెప్పేసి సాయి మారుతి డాక్టర్ దగ్గర హాస్పిటల్కి వచ్చేసాము అక్కడ చూసి డాక్టర్ గారు చూసేసి చాలా కాంప్లికేటెడ్గా ఉంది ఇది చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది ఇక్కడ ఉన్న ఖమ్మంలో ఉన్న ఫెసిలిటీస్కి మేము గ్యారెంటీ ఇవ్వలేము ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్పారు ఒక్కసారిగా మా హోప్స్ అన్ని చాలా టెన్షన్ వచ్చేసింది మాకందరికి సో ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్తుంటే లక్కీగా మన ఫ్రెండ్ నాగార్జున గారు ఉన్నారు ఇక్కడ సో మణిశేఖరన్ సార్ వెరీ ఎక్స్పర్ట్ కేసెస్ కి అన్నిటికీ మలక్పేట యశోద హాస్పిటల్ లో ఉన్నారు చాలా ఫేమస్ ఇలాంటి సర్జికల్ ఎక్స్పర్ట్ ఇవన్నీ చెప్పారు గా సెకండ్ థాట్ లేకుండా ఇక్కడ మేము ఖమ్మం రిస్క్ చేయదలుచుకోకుండా గా అంబులెన్స్ తీసేసుకొని మా హైదరాబాద్ వెళ్ళిపోయాము అంటే ఆయన యూరినరీ బ్లాడర్ బ్లాక్ అయిపోయింది మొత్తం ఆ రక్తం మొత్తం బయటకు వచ్చేసరికి వల్ల మన ఇంటెస్ట్ ఏం లోపల యూట్ర స్పాట్స్ ఇవన్నీ డిస్ప్లేస్ అయ్యాయి డిస్ప్లేస్ అయ్యి చాలా ప్రాబ్లమ్ అయ్యి యూరిన్ పాస్ చేయలేకపోయి మొత్తం మొత్తం స్టామక్ అంతా బాగా గ్యాస్ ఫామ్ అయిపోయి చాలా ప్రాబ్లంగా ఉంది ఆయనకి సో అప్పుడు ఇమీడియట్ గా గారు ఒక ఆ నైట్ సండే నైట్ కూడా వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేసి టెంప్ టెంపరీ రిలీఫ్ కింద యూరిన్ పాస్ అయించారు మండే మార్నింగ్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చారు మనిశేఖరం సార్ ఇమ్మీడియట్లీ హీ టేక్అత్ ద కేస్ అండ్ స్టార్టెడ్ డూయింగ్ ద ఫస్ట్ ఏంటంటే అండి మా మామయ్య గారికి ఫస్ట్ బయటకు వచ్చిన పాటని లోపల పంపిస్తాం అనేది ఒక ఫస్ట్ మెయిన్ డాన్స్ అండి ఎందుకంటే ఆల్రెడీ అది బయటకు వచ్చిన పాట ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత అది వెళ్ళి ఇమీడియట్ గా అక్కడ మన లోపల సెటరేట్ అయిద్దా లేదా అనేది నాట్ గ్యారంటీ ఈవెన్ దాట్ వాస్ ఆల్సో నాట్ గ్యారెంటీ ఇట్ విల్ బి సెటిల్డ్ ఆర్ నాట్ ఓకే సో బికాస్ ఆఫ్ హిస్ వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ బికాస్ ఆఫ్ హిజ్ ఎక్సెప్షనల్ టాలెంట్ హీఈస్ వెరీ వెరీ అబౌట్ వాట్ గోయింగ్ సో టేక్ టేక్ ది కేస్ అండ్ ఐ థింక్ గంటలు పెట్టిందండి యాక్చువల్ గా బయట ఉన్న పార్ట్ ని తీసుకెళ్ళి యాక్చువల్గా ఒరిజినల్ ప్లేస్ లో పెట్టడానికి త్రీ టు ఫోర్ అవర్స్ ఆపరేషన్ జరిగింది ఆ రోజు మండే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ టు నైన్ ఓ క్లాక్ మూడు గంటల ఆపరేషన్ చాలా చేశారు ఓకే బయటకు వచ్చిన పాటు ని మొత్తాన్ని సెటరేట్ చేశారు లోపల పెట్టేశారు నెక్స్ట్ ఆ యూరిన్ యూరాలజీ డాక్టర్తో కూడా ఇద్దరు కాంబినేషన్లో సర్జరీ జరిగింది యూరిన్ పాస్ చేసి చేయగలిగించారు ప్లస్ యూరిన్తో కూడా కొంచెం ప్రాబ్లం ఉండేది ఇంతకుముందు గా కూడా కొంచెం ప్రాబ్లం ఉంది కి సో ఇదేంటంటే ఇది వల్ల ఏం చేసిందంటే బాగా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది ఆ సిస్టమ్ మొత్తం యూరిన్ పాస్ అవ్వకుండా సో ఇద్దరు యూరాలజీ డాక్టర్ అండ్ మణిశేఖరన్ సార్ దే బౌత్ హ్యావ్ డన్ వెరీ గుడ్ ఆన్ ద ఫస్ట్ డే ఇట్ సెల్ఫ్ నెక్స్ట్ మామూలుగా మనకి ఇంగ్లీష్ ఒక చెప్తారు ఏదన్నా ఆఫ్టర్ మ్యాథ్ అని చెప్పేసి కొంత చెప్తారు అంటే తెలుగులో ఒక యుద్ధం జరిగిన తర్వాత సమీకరణాలు ఏంటి ఒక యుద్ధం జరిగిపోయిన తర్వాత ఎవడెవడు జరిగిపోయాడు ఏంటి ఏం జరిగింది ఏం నష్టం జరిగింది ఆ నష్టాన్ని ఎలా పొడతాలి అని చెప్తా ఉంటారు సో ఇప్పుడు యాక్చువల్ గా ఇది ఈ వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన కాన్సిక్వెన్సెస్ ఉంటాయి అవి అది సెట్ అవుతుందా లేదా అనేది ఉంటదనమాట సో దానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యారు అన్నమాట ఎందుకంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బయట ఉన్న పార్ట్ మళ్ళీ లోపలికి వెళ్ళి సెటిల్ అయ్యి దాని అంతట అది న్యాచురల్ గా దాని అంతట దాన్ని వర్క్ చేయాలంటే చాలా టైం పడుతుంది సో అది అయింది ప్రాబ్లం ఫేస్ చేశారు ఒక త్రీ డేస్ చాలా ఇబ్బంది పడ్డారు నెక్స్ట్ ఏంటి అంటే ఆ లోపల ఉన్న పార్ట్ మళ్ళీ ఫర్దర్ గా ఫ్యూచర్ లో మళ్ళీ మళ్ళీ బయటికి రాకుండా ల్యాప్రోస్కోపిక్ సర్జరీ చేసి దాన్ని ఫుల్ మెష్ చేసి అకడ్బందీగా మనం ఒక గోడలా కట్టాలన్నమాట ఎందుకంటే నెక్స్ట్ టైం ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ అది ఇమీడియట్ గా ప్రొలాప్స్ అయిందంటే చాలా ప్రాబ్లం అయింది ఆల్రెడీ దిస్ ఈస్ వెరీ డేంజరస్ ప్రాబ్లం సపోజ్ ఇఫ్ ఎనీ ఫర్దర్ గా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం ఫ్యూచర్ లో చాలా ప్రాబ్లం అయింది అని చెప్పేసి డాక్టర్ గారు ఫర్దర్ గా మళ్ళీ ఈ ఫస్ట్ సర్జరీ జరిగిన తర్వాత టూ డేస్ గ్యాప్ ఇచ్చి ఎగ్జామిన్ చేసి అసలు పేషెంట్ ఎలా ఉన్నారు ఏంటి ప్రాబ్లమ్స్ ఎలా ఉంది అని చూసుకొని దగ్గరగా ఉండి మార్నింగ్ ఒకసారి ఆఫ్టర్నూన్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి ప్రతిరోజు ఆ వార్డు అవుట్ పేషెంట్ ఇన్పేషెంట్ వార్డ్ దగ్గరకు వచ్చేసి జూనియర్ డాక్టర్స్ తో మాట్లాడి చర్చించి పాలన్న టైంకి ఇచ్చేయండి వచ్చేయండి అని